Hello friends, welcome to my YouTube channel CNC Guru Hrushikesh. ఈరోజు మనం తెలుసుకుంటాం FANUC CONTROL మీద మనం G73 cycle ఎట్లా రాస్తారు, G73 cycle అంటే ఏంటి, దానికి ఎట్లా యూజ్ చేస్తారు, దానికి దేనికోసం మనం యూజ్ చేస్తాం, ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. G73 cycles. Okay, G73 cycle అంటే ఏంటి? G73 cycle అంటే మనకి ఏంటి? మన ప్యాటర్న్ రిపీటింగ్ సైకిల్ ఫార్మాట్. మనకి pattern repeating cycle format, pattern repeating cycle format. Okay, G73 cycle means pattern repeating cycle format. మనం దానికి సపోజ్ ఒక డ్రాయింగ్లో మనకి రేడియస్ మనకు ఉంటుంది, దానికి ఎట్లా మనం FANUC CONTROL మీద మనం ఎట్లా తీయాలి, ఆ మెటల్ మనం రిమూవ్ చేయాలంటే మనకి ఎట్లా చేసుకోవాలి, దానికి రిమూవ్ చేయడానికి మనం G73 cycle మనం యూజ్ చేసుకోవాలి. దానికి యూజ్ చేయడానికి మనకి ఏమేమి ఆప్షన్ మనం రాస్తాం, దానికి ఏమేమి మనకి ఫిలప్ చేయాలి, దానికి ఈరోజు మనం తెలుసుకుంటాం. సపోజ్ మనం ఒక డ్రాయింగ్ చేసుకుంటాం, తర్వాత మనం దానికి ఎట్లా రాస్తారో మనం తెలుసుకుంటాం. ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేసుకుంటాం, తర్వాత మనకి ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేసుకుంటాం. ఈ డ్రాయింగ్లో మనకి ఏమేమి ఇస్తుంది చూద్దాం. 27 అని ఉంటుంది. ఓకే, ఈ డ్రాయింగ్ లో మనకి డయామీటర్, ఈ డయామీటర్ మనకి మేజర్ డయామీటర్ మనకి 11.5 అని ఉంటుంది, మైనర్ డయామీటర్ 7 mm ఉంటుంది. ఈ డయామీటర్ మనకి 9 అని ఉంటుంది, ఈ డయామీటర్ మనకి 9 అని ఉంటుంది. ఆర్ మనకి లెంత్ వచ్చేసి 14.5 ఇంచ్ మనకి యాంగిల్ స్టార్ట్ అవుతుంది, యాంగిల్ ఎండింగ్ అవుతుంది 16.3 ఇంచ్. ఓకే, are మనం లెంత్ 28.3 దాకా పోవాలి, ఆర్ 9 mm డయామీటర్ మనకి చేయాలి. ఈ డ్రాయింగ్ మనకి ఇచ్చారు. G73 cycle మనం వాడడానికి ఈ మనం ఎట్లా వాడుకుని G73 మనకి ఎట్లా వాడుకుంటారో ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం G73 వాడుకున్నానికి మనకి దాని సైకిల్ రాస్తాం. ఓకే, ఫస్ట్ మనం సైకిల్ తెలుసుకుంటాం, తర్వాత దానికి ఆ ప్రోగ్రామ్ మనం రాసుకుంటాం. ఓకే, G73 అని ఉంటుంది, G73 U W R R అని ఉంటుంది. ఫస్ట్ సైకిల్కి మనకి ఇది ఉంటుంది. తర్వాత మనకి G73 P Q P Q U W and feed మనకి ఉంటుంది.
ఓకే, దీనిలో మనకి ఇది మనకి సైకిల్కి సైకిల్లో ఇది మనం వాడుకుంటారు. ఈ సైకిల్ వాడుకోవడానికి మనకి G73 అంటే ఏంటి, యు అంటే ఏంటి, డబ్ల్యూ అంటే ఏంటి, ఆర్ అంటే ఏంటి, ఫస్ట్ మనం అది తెలుసుకోవాలి. ఫస్ట్ మనకి G73 అంటే ప్యాటర్న్ రిపీటింగ్ సైకిల్ అని మనకి తెలుసు. ఇప్పుడు మనం అండర్కట్ లెక్క ఉంటే మనకి G73 మన సైకిల్ యూజ్ చేస్తారు, FANUC మీద మనం యూజ్ చేస్తారు. అది మనం చేయాలని G73 అని మనం యూజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి యు. యు అంటే ఏంటి, ఫస్ట్ మనం యు తెలుసుకుంటాం. అంటే యు అంటే ఏంటి, యు అంటే this is the amount of material, which will be cut in x-axis, will be cut in x-axis. మనకి యు అంటే this is the amount of material which will be cut in x axis. మనకి x axis లో ఎంత మెటీరియల్ ఉంటుందో ఆ అమౌంట్ మనం ఇక్కడ మనకి ఇవ్వాలి, యూలో మనకి ఇవ్వాలి. అంటే ఆ రేడియస్ వాల్యూ మనకి ఎంత వస్తుంది దానికి మనం లెక్క చేసి ఇక్కడ మనకి యూలో ఇవ్వాలి. ఎంత మెటీరియల్ మనకి ఎక్స్ లో పర్ సైడ్ ఎంత ఉంటుందో దానికి మనకి ఇక్కడ మనకి కట్ మనకి యూలో మనకి ఇవ్వాలి. తర్వాత వచ్చేసి డబ్ల్యూ. డబ్ల్యూ అంటే సేమ్ మన this is the amount of material which will be cut in Z axis. మనకి జెడ్ యాక్సిస్ లో ఏమైనా మెటీరియల్ కట్టడానికి ఉంటే, కట్టడానికి ఉంటే ఆ మెటీరియల్ అమౌంట్ మనకి ఎక్కడ మనకి ఇవ్వాలి, డబ్బుల్లో మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఆర్, మనకి నంబర్ ఆఫ్ డివిజన్స్. మనకి ఆ మెటీరియల్ ఎంత కట్లో మనం ఆ కంప్లీట్ చేసుకోవాలి, ఈ డయామీటర్ మనం కంప్లీట్ చేసుకోవాలి, ఎంత కట్లో మనం తీసుకుని కంప్లీట్ చేసుకోవాలి, అది మనం ఆ వాల్యూ మాత్రమే ఇవ్వాలి. Okay, the number of contour will be repeated. మనకి ఆ కట్లో ఎంత కట్లో మనం రిపీటింగ్ చేసి ఆ కట్లో తీసుకుని మనకి రావాలి, మనకి ఇట్లా రావాలి, మనకి ఆ బెల్ మాత్రమే మనకి ఇక్కడ మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి G73 P. P అంటే starting of sequence number. Starting sequence number అంటే స్టార్టింగ్ సీక్వెన్స్ నెంబర్ ఏంటి మనం జనాలకి అర్థం కాదు. అంటే పి అంటే స్టార్టింగ్ సీక్వెన్స్ నెంబర్ ఏంటి, మనం ఒక సైకిల్ రాసినప్పుడు దానికి మనం కింద మనకి సబ్ ప్రోగ్రామ్ అని రాస్తారు. ఆ ప్రోగ్రామ్ సబ్ ప్రోగ్రామ్ రాయాలని మనం స్టార్టింగ్ సీక్వెన్స్ నెంబర్ రాయాలి. దానికి starting sequence number or ending sequence number మనకి రాయాలి. దానిలో అంటే పి అంటే మనకి స్టార్టింగ్ సీక్వెన్స్ నెంబర్. పి అంటే starting sequence number, start sequence number, start sequence number. Okay, Q అంటే Ending sequence number, ending sequence number. Okay, ending sequence number. దీనిలో మనకి తర్వాత మనకి వచ్చేసి యు. యు అంటే ఫినిషింగ్ అలవెన్సెస్ ఇన్ ఎక్స్. మనకి దీనిలో ఏమైనా స్టాక్ పెట్టడానికి ఉంటే మనం ఇక్కడ ఎక్స్లో బై యూలో మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత W finishing allowance in Z axis. మనకి జెడ్లో ఏమైనా ఫినిషింగ్ పెట్టడానికి ఉంటే దీనిలో మనం జెడ్లో మనం ఇస్తాం. తర్వాత ఫీడ్. ఫీడ్ వచ్చేసేయండి, మనం ఆ మెటల్ రిమూవ్ చేసినప్పుడు, మెటల్ కటింగ్ చేసినప్పుడు మనకి ఎంత ఫీడ్లో అది కట్ అవ్వాలి, ఎంత ఫీడ్లో మనకి పోవాలి, ఆ ఫీడ్ మాత్రమే ఇక్కడ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు అర్థమైంది G73 cycle అంటే మనకి దానిలో ఏమేమి రాయాలి మనకి అర్థమైందా? ఇప్పుడు మనం ప్రోగ్రామ్ రాసి మనం చూద్దాం. మనం సపోజ్ ఒక ప్రోగ్రామ్ రాయాలంటే దానికి మనం ఒక టూల్ వాడతాం, దానికి ఒక టూల్ వాడాలి. ఈ టూల్ మనకి ఎంగిల్లో టూల్ ఉండాలి, కొంచెం ఎంగిల్ ఎక్కువ ఉండాలి. టూల్ మనకి 35 డిగ్రీలు అయినా ఉండాలి. ఆ ఇన్సర్ట్ యాంగిల్ మనం 35 డిగ్రీలో మనకి ఉండాలి. అప్పుడు దానికి ఏ టూల్ తీసుకుంటాం అది మనం చూసుకోవాలి. ఏ టూల్ మనకి ఎక్కడ మనకి కట్ చేయడానికి అవుతుంది. మనకి డిసిఎన్ఆర్ టూల్ అంటే సిఎన్ఎంజి టూల్ అంటే మనకి దానిలో స్ట్రేట్ ఓన్లీ చేయొచ్చు, దానిలో ఓన్లీ స్టెప్ స్టెప్ చేయొచ్చు, కానీ అండర్ కట్ మనకి చేయలేము. ఓకే, అందుకోసం మనం ఒక డివిఎల్ఎన్ఆర్ మనం టూల్ తీసుకుంటాం, అంటే విఎన్ఎంజి మనం టూల్ తీసుకుంటాం. దానికి మనకి ఏంటంటే మన ఇన్సర్ట్ యాంగిల్ మనకి 35 డిగ్రీ మనకి ఉంటుంది. ఓకే, ఆ 35 డిగ్రీ ఉంటే మనకి ఈ యాంగిల్ మనకి చేయడానికి అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఆ డివిఎల్ అనే టూల్ తీసుకుని మనం ఈ ప్రోగ్రామ్ మనం కంప్లీట్ చేస్తాం. ఓకే, ఫస్ట్ మనం G28 U 0.0 W 0.0 end of block insert. Okay, తర్వాత మనకి suppose tool number 2 2 end of block insert. Okay, తర్వాత మనకి G97 S 800 M04 రాస్తాం. ఓకే, తర్వాత మనకి G0X, ఇక్కడ మనకి G0X అని ఎంత ఇవ్వాలి, మన ఒక అందరికి డౌట్ ఉంటుంది ఎక్కడ మనం ఏమి ఇవ్వాలి, ఏ డయామీటర్ మనకి ఇవ్వాలి. అప్పుడు మనం ఇక్కడ చూసుకోవాలి రఫింగ్ డయామీటర్ మనకి ఆ రా మీటర్ మనకి ఎంత ఉంటుందో. ఓకే, ఆ రా మీటర్ మనకి ఎంత ఉంటుందో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఈ రా మీటర్ మనకు ఉన్నాయి 11 పాయింట్, మన ఫినిషింగ్ డయామీటర్ మనకు ఉన్నాయి 11.5 అని ఉన్నాయి. ఓకే, ఆ 11.5 ఉంటే మనకి ఈ సపోజ్ మనకి ఒక 12 mm అని ఇస్తాం, ఈ 13 mm మనం ఇస్తాం, మనకి 13 mm Z 10 mm ఇస్తాం. అంటే ఇక్కడ మనం వచ్చి ఒక Z 10లో వచ్చి ఆగుతుంది. ఓకే, తర్వాత మనకి G01 Z2 feet 2 M07 ఇక్కడ మనకి స్లోగా మూమెంట్ చేసి మనకి ఇక్కడ మనకి వస్తాం.
ఓకే, తర్వాత మనం ఇప్పుడు సైకిల్ మనకి రాయాలి. G73 U W and R మనకి ఇక్కడ ఇప్పుడు మనకి రాయాలి. అంటే G73 మనకి యు అంటే మనకి ఏంటంటే మనం ఆల్రెడీ తెలుసు కి this is the amount of material which will be cut in X axis. మనకి ఎక్స్ యాక్సిస్ లో ఎంత మెటీరియల్ కట్ చేయాలనుకుంటే ఆ అమౌంట్ మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు మనం క్యాల్కులేషన్ చేస్తాం, దానికి ఎట్లా మనకి you value ఇస్తారు. ఓకే, సపోజ్ మనకి మేజర్ డయామీటర్ మనకి ఎంత ఉన్నాయి? 11.5 ఉన్నాయి. మేజర్ డయామీటర్ మనకి 11.5 ఉంటుంది. మైనర్ డయామీటర్ మనకి ఎంత ఉన్నాయి? ఎంగెల్ ఎండింగ్ డయామీటర్ మనకి ఎంత ఉన్నాయి? 7 ఉన్నాయి. ఓకే, దీనిలో మనం ఏం చేయాలంటే మైనస్ చేసుకోవాలి. 11.5 మైనస్ 7 mm మనకి ఇక్కడ వస్తుంది 4.5 అని వస్తుంది. ఓకే, ఈ 4.5 వస్తే దానికి మనం బై 2 చేసుకోవాలి. మనం సింగిల్లో మనకి రేడియస్ మనకి ఇవ్వాలి, రేడియస్ వాల్యూ మనకి ఇవ్వాలి. దానివల్ల అందుకోసం మనం 4.5 బై 2 చేస్తారు. 4.5 బై 2 చేస్తారు. అప్పుడు మనకి ఇక్కడ 2.25 అని వస్తుంది. ఓకే, ఈ 2.5 మాత్రమే మనకి యూవెల్లో ఇవ్వాలి. మనకి 2.25 మనకి ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కి you value మనకి ఎట్లా ఇవ్వాలి. ఓకే, తర్వాత మనకి డబ్ల్యూ
డబ్ల్యూ మనం 0.0 వేయొచ్చు, ఎందుకంటే దానికి మనం ఏం ప్రాబ్లం ఉండదు.
తర్వాత మనం ఆర్ అంటే ఏంటి మనకి ఎట్లా రాస్తాం? ఆల్రెడీ ఆర్ ఆల్రెడీ చెప్పిన కి మనకి ఈ మెటీరియల్ మనకి 2.25 మెటీరియల్ మనకు ఉంటుంది. ఓకే, ఈ మెటీరియల్ మనకి ఎంత కట్లో కంప్లీట్ చేయాలి? మనకి 0.5 0.5 తీసుకోవాలి, ఈ 0.8 0.8 తీసుకోవాలి, 0.6 0.6 తీసుకోవాలి, 0.3 తీసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఇక్కడ క్యాల్కులేషన్ చేస్తాం. సపోజ్ మనం ఒక 30 కట్స్ మనకి ఒక 0.5 థిక్నెస్ లో మనం 0.5 మనం 0.3 డెప్త్ ఒకటి మనం తీసుకుంటాం. 0.3 0.3 డెప్త్ ఒకటి తీసుకుంటే మనకి ఇక్కడ దీనిలో మనం 0.3 2.25 బై 0.3 మనం చేసుకోవాలి. చేస్తే అంటే 2 పాయింట్ ఇక్కడ మనకు ఉన్నాయి 2.25 బై 15 కట్స్ మనకి 15 సార్ మనకి పోవాలి. అంటే ఎక్కడ మనకి ఎక్కడ 15 ఇస్తే మనకి 0.3 అని కట్టు తీసుకుంటుంది. ఓకే, మనకి 2.25 బై 15 చేస్తే మనకి ఎంత కట్టు వస్తుంది, ఆ కట్టు మాత్రమే తీసుకుంటుంది. సపోజ్ మనకి ఇక్కడ వస్తుంది 15 ఇస్తే మనకి 0.3 అని వస్తుంది. మనకి లెక్క చేస్తే మనకి ఇక్కడ 2.25 బై 15 చేస్తే మనకి 0.3 అని కట్ వస్తుంది. అంటే 0.15 వస్తుంది. అంటే 0.15 వస్తే మనకి డబల్ తీసుకుంటుంది, అంటే 0.3 కట్టు తీసుకుంటుంది. ఒక్క కట్టులో మనకి 0.3 కట్టు తీసుకుంటుంది. ఓకే, తర్వాత మనకి ఇప్పుడు G73 G73 P. P మనం ఎక్కడ ఎంత ఇస్తాం, సబ్ ప్రోగ్రామ్ స్టార్టింగ్ లో మనకి సీక్వెన్స్ నెంబర్ లో మన స్టార్ట్ సీక్వెన్స్ నెంబర్ లో మనకి అంత ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ P10 అని ఇస్తాం. P10 Q20 U 0 point, ఇక్కడ మనకి ఏమైనా స్టాక్ పెట్టడానికి ఉంటే పెట్టాలి. ఇక్కడ 0.2 W 0.1 feed మనకి 0.2. మనకి ఏంటంటే P10 Q20 U మనకి ఫినిషింగ్ అలవెన్స్ ఇన్ X axis, ఇది ఫినిషింగ్ అలవెన్స్ ఇన్ Z axis, ఇది వచ్చేసి మనకి ఫీడ్. మనకి ఈ ఫీల్డ్ లో మనకి కటింగ్ అయినప్పుడు ఈ ఫీల్డ్ లో మనకి పోతుంది. తర్వాత మనం ఇప్పుడు P10 అంటే ఎక్కడ మనకి స్టార్టింగ్ చేస్తాం, సబ్ ప్రోగ్రామ్ మనకి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలంటే మనకి ఈ వాల్యూ ఎక్కడ ఎంత ఇస్తాం ఆ వాల్యూ మాత్రమే అక్కడ మనం అంత ఇవ్వాలి. అంటే N10 మనకి ఇక్కడ P10 ఇస్తే మనకి ఇక్కడ N10 అని ఇస్తాం, A10 అని ఇవ్వాలి. N10 sequence number మనకి ఇక్కడ నెంబర్ అన్న సీక్వెన్స్ నెంబర్ మనకి స్టార్ట్ అయింది G01 X 11.5 and Z 0.0. మొత్తం మనకి Z minus పోదాం. అంటే Z minus అంటే 11.5 మనకి డయామీటర్ మనకి రాసిన తర్వాత మనకి Z minus ఎంత 14.05. ఇక్కడ మనకి 14.05 అని రాస్తాం. ఈ 14.05 రాసినప్పుడు మనకి ఆ ఇన్సర్ట్ రేడియస్ ఎంత పెట్టారో దాన్ని మనం యాడ్ చేసుకుని రాయాలి. ఇక్కడ మనకి యాడ్ చేసుకుని రాయాలి. సపోజ్ మనకి ఒక 0.4 ఇన్సర్ట్ పెట్టారు. ఓకే, ఆ 0.4 ఇన్సర్ట్ పెడితే ఎందుకంటే మనకి ఇక్కడ G42 మనం వాడతలేదు కాబట్టి మనకి ఎంత రేడియస్ మనకి ఇన్సర్ట్ రేడియస్ ఎంత వాడుతున్నారో ఆ రేడియస్ మనకి ప్లస్ చేసి మనకి రాయాలి. సపోజ్ మన 0.4 ఇన్సర్ట్ రేడియస్ పెడితే మనకి 14.45 అని వస్తుంది. ఓకే, ఫస్ట్ కట్ మనకి యాడ్ చేసి ఇవ్వాలి. తర్వాత మనకి ఇవ్వడానికి అవసరం లేదు. అప్పుడు X మనకి 7 mm, X 7, Z minus ఎంత మనకి 16.3, Z minus 16.3. Okay, తర్వాత మనకి Z minus ఇక్కడ మనకి ఎంత లెంత్ పోవాలి 23, end of block insert. Okay, తర్వాత మనకి 9 mm diameter 9, Z minus 27. Okay, తర్వాత ఇక్కడ పోయిన తర్వాత మనకి ఇక్కడ ఈ డయామీటర్ మనకి పోయినాం కాబట్టి ఇక్కడ మనకి X 12.5 అని ఇస్తాం. ఓకే, మనం ప్లస్ ఇంచి కొంచెం రాసుకుంటారు, దానివల్ల మనం X 12.5 అని ఇచ్చాం. రాస్తాం N20, N20 రాస్తాం. N20 రాసి మనకి G0 Z మనకి ఎక్కడి నుంచి మనకి చేసాం. సపోజ్ మనకి ఇక్కడ Z1 నుంచి చేసాం, Z1 నుంచి మనకి స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు G0 Z1 అని రాస్తాం. ఓకే, తర్వాత మనకి తర్వాత మనకి Z1 రాస్తే తర్వాత G0, Z10, M0, 9, M5, G28, U 0.0, W 0.0, end block, insert M30. Okay friends, మనకి ఎట్లాంటి రాస్తేనే మనకి ఈ ప్రోగ్రామ్ మనకి కంప్లీట్ అవుతుంది. ఓకే, G73 cycle అంటే ఏంటి ఈరోజు మనం తెలుసుకుంటాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు. Okay friends.